39 రోజులుగా అంగన్వాడీల నిరవధిక సమ్మె జరుగుతూ ఉంది. ఈ రోజుకి 39వ రోజు. రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. అంగన్వాడీలు న్యాయమైన డిమాండ్ కోసం ఈ రోజున సమ్మె చేస్తూ ఉంటే ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఈ సమ్మెను విచ్ఛిన్నం చేయాలని, సమస్య పరిష్కరించకుండా ఏదో రకంగా ఈ సమ్మెను విచ్ఛిన్నం చేయాలని రకరకాల ప్రయత్నాలు ఎస్మా తీసుకొచ్చారు, చొకాస్ నోటీసులు ఇచ్చారు, తాళాలు బద్దలు కొట్టారు, వివిధ డిపార్ట్మెంట్లతో పని చేయించాలని చూశారు. కానీ 39 రోజులైనా ఏ ఒక్క సెంటర్ని నడిపించలేకపోయింది ప్రభుత్వం. ఇది మొట్టమొదటిగా ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. అలాగే ఈ రోజున మీరు రేపు విధుల్లోకి జాయిన్ అవ్వకపోతే మీకు టెర్మినేషన్ లెటర్లు ఇస్తామని బెదిరిస్తున్నారు. అయ్యా సీఎం గారు, ఒక్కటే ఆలోచించండి. మీరు ఇన్ని రకాల కుట్రలు సామాన్య ప్రజల మీద, మహిళల మీద చేసే బదులు, మీరు అధికారంలో ఉన్నాము అన్న అహంకారంతో ఇంత చేసే బదులు మీరు మేము న్యాయమైన డిమాండ్, మా ప్రధాన డిమాండ్ కనీస వేతనం, కనీస వేతనం అది మీరు పరిష్కరిస్తే ఇన్ని కుట్రలు చేయాల్సిన అవసరం లేదు. మీరన్న మాటే తెలంగాణ కన్నా అదనంగా వేతనం ఏదైతే ఇస్తానన్నారో మేం కూడా న్యాయంగా అదే అడుగుతున్నాం. కాబట్టి మా న్యాయమైన డిమాండు, ప్రధానమైన డిమాండు పరిష్కరించడానికి ఆలోచించండి. అంతేకాని రకరకాల కుట్రలు చేసేసి అంగన్వాడీలేమో బెదిరిపోతారని, భయపడిపోతారని భయభ్రాంతులకు గురి చేసేసినంత మాత్రాన అంగన్వాడీలు ఏమి బెదిరిపోరు. మేము మరింత పట్టుదలగానే మా సమ్మె కొనసాగిస్తాము. మాది ప్రధానమైన డిమాండ్ తెలంగాణ కన్నా ఏదైతే మీరు అదనంగా వేతనం ఇస్తానన్నారో అది ఇస్తే మేము సమ్మె విరమించుకుంటాము అని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఈ రోజున అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహాన్ని ఆయన ఆవిష్కారం చేశారు. ఇప్పుడు అసలు ఆయన విగ్రహాన్ని ఆవిష్కరణ చేసే అర్హత మీకుందా? ఈ రోజు 1,00,000 మంది మహిళలు ఎన్ని రకరకాల ఇబ్బందులు పడుతూ రోడ్ల మీద ఉంటే అంబేద్కర్ గారు దేనికోసం పోరాడారు, దేనికోసం కృషి చేశారు? ఆయన ఒక సామాజిక న్యాయం కోసం, మహిళల హక్కుల కోసం, మహిళల సమానత్వం కోసం ఆయన కృషి చేశారు. అలాంటి ఆయన విగ్రహం ఆవిష్కరించినప్పుడన్నా మీకు ఆ 1,00,000 మంది అంగన్వాడీలు గుర్తు రావాలి కదా అని మేము ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాము. మా న్యాయమైన డిమాండ్ని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.